Let be there be any battles in life, let there be any battles you have to face in life, God's El Elyon blessing will give you sure shot victory. Genesis chapter fourteen verse twenty. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక. వాస్తవంగా అవతల వైపు అంత క్రూరమైన శత్రులు సొదొమ గొమొర్రా లాంటి మహాపట్టణాలే, మెట్రోపాలిటన్ సిటీసే గెలవలేకపోతే అబ్రహాం ఎలా గెలిచాడట? అబ్రహాము గెలుపు రహస్యం ఏంటి? ఆ శక్తి ఏంటి? ఈ గొప్ప విజయం హోరా హోరీ మహోగ్రమైన యుద్ధంలో గెలుపుకు కారణము ఏంటట? నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన వ్యక్తి పేరేంటి? గొప్ప విజయం ఇచ్చింది ఎవరు? సర్వోన్నతుడు. ఓ మాట చెప్తా, సర్వోన్నతుడు ఒక్కసారి నిన్ను శాసిస్తే యుద్ధాలు ఏవైనా కానీ గెలుపు తథ్యం. ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏమో యుద్ధాలు ఏమన్నారా అంటే గెలుపు మాత్రం నాది. చెప్పాలంటే చాలా కష్టం కదా. ఎందుకు చెప్పగలుగుతాను తెలుసా? ఆ గెలుపు ఇచ్చేది ఎవరు? సర్వోన్నతుడు. When El Elyon God is the author of your life, let there be any battles. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ని ఏలుతుంది ఎవరండి? ఎల్ ఎలియోన్. మహోన్నతుడు సర్వోన్నతుడే మన తండ్రి అయితే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఏం వచ్చినా ఫరక్.